మోడీ, అమెరికా అధ్యక్షుడు Trump వీళ్ళిద్దరి ఆలింగనాలు చూస్తుంటే సుదీర్ఘకాలం గాఢ ప్రేమికుల్లా కనిపిస్తున్నారు. ఇది నటన తప్ప నిజమైన ప్రేమ కాదు అది. ఎందుకంటే ఈయన ప్రధానమంత్రి కాకముందర వరకు వీసా ఇవ్వలేవాడు. ప్రధానమంత్రి అయిన తర్వాతనే ఆయనకు వీసా ఇచ్చారు. మంచి మంచి ఫ్యాషనబుల్ డ్రెస్ తోటి, కాస్ట్లీ డ్రెస్సులతోటి ఆలింగనాలు చేసుకొని భారతదేశానికి అమెరికా చాలా గొప్ప మిత్రుడు అని చెప్పని ఆదుకుంటానని చెప్తా ఉన్నారు. Trump ఏమో కడుపులో పండు పెట్టుకుని కౌగులించుకుంటున్నాడు. అంటే కౌగులించిన తర్వాత కడుపులో పండు బయటకు వస్తుంది, అప్పుడు దాకా తెలియదు. ఇప్పుడు ఇంత చేస్తున్నారు కదా, మరి లక్షల మంది భారత యువత సాఫ్ట్వేర్ రంగంలో హెచ్ వన్ బి సమస్య జటిలమైపోతూ ఉంది. నిద్రాహారం లేకుండా బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, దినగండా నూరేళ్ళ ఆయుష్లాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళ గురించి ఒక్క మాట మాట్లాడారా మోడీ? ఏమయ్యా, మా విద్యార్థులు యువకులంతా ఉన్నారు ఇక్కడ, సాఫ్ట్వేర్ సైంటిస్టులు ఉన్నారు, హెచ్ వన్ బి వీసాకు సంబంధించి వాళ్ళ మీద ఇబ్బంది పెట్టబాకు అని చెప్పని ఒక్క మాట అంటే ఒక్క మాట మోడీ అడగలేకపోయాడు.